హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ Bharathi. Welcome to my channel. మనము అడవి ఆమె నేను అని బత్తుల ప్రసాదరావు గారి నవల 3 భాగాలు చెప్పుకున్నాం కదా. అడవిలో వాళ్లతో పాటు మనం కూడా ప్రయాణించాం. అక్కడ వాళ్ళు నైట్ హాల్ట్ చేసిన తర్వాత అడవిలో తెల్లారింది. ఆ సూర్యోదయాన్ని చూసి మళ్ళీ బయలుదేరారు వాళ్ళు. అయితే మనం నాలుగో భాగం చెప్పుకోబోయే ముందు తప్పకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఏరు దగ్గర నుంచి మా వాహనం కదిలింది. కాస్త ఎండగా ఉంది. ఇలాంటి ఎండ కాసిందంటే కాసేపటికి తప్పకుండా మళ్ళీ వాన కురుస్తుంది అనడంలో సందేహం లేదు. అదే విషయాన్ని తనతో కాసేపు చర్చిద్దామని చెప్పి, ఈ ఒక్కరోజు ప్రయాణంలో అడవి నీకేమైనా అర్థమైందా అన్నాను. అర్థం కావడం అంటే అంది. వామ్మో, అడిగేటప్పుడు నోరు కాస్త జాగ్రత్త చేసుకుని అడగాలనుకుంటా అనుకుని, అది కాదు, అంటే అడవిలో ఉండే వాతావరణం గురించి అని అన్నాను. ఓహో అదా, ఏముంది, కాసేపు ఎండ కాస్తుంది, కాసేపు వర్షం కురుస్తుంది, మరి కాసేపు వాతావరణం పొడిగా ఉంటుంది, మళ్ళీ ఈసారి గాలివాన వస్తుంది, కాసేపు మబ్బులుంటాయి, కాసేపు వెలుగు ఉంటుంది అంది. భలే అర్థం చేసుకున్నావుగా, మనం వెళ్ళబోయే లోపు అడవి గురించి అన్నీ తెలుసుకుని ఒక పుస్తకమే రాసేట్టున్నావే అన్నాను. ఏమో, రాసినా రాయొచ్చు, ఇంత పెద్ద అడవిని చదవడానికి ఒక జీవితం చాలదు అంది తను. అవును, అసలు అర్థమే కానిది ఆడవాళ్ల మనసు. అడవిని అర్థం చేసుకోవచ్చు అంటారు కానీ అది రివర్స్ అనుకుంటాను అడవి విషయంలో అన్నాను. ఎప్పుడు ఆడవాళ్ళని తాలింపు వేయకుండా నీకు రోజు గడవదే అంది. ఓహో నిజమేగా, నువ్వు కూడా ఆడపిల్లవేగా అన్నాను. తన కాళ్ల పక్కనున్న గన్ తీసుకుని వేసేస్తా ఇప్పుడు, నేను పూలందేవిని అంది. నువ్వు ఎప్పుడైనా మూడు వస్తే వేసేస్తావని నేను అందులో తూటా తీసేశాను అన్నాను. తను పగలబడి నవ్వింది. నేను కూడా ఆ నవ్వుకు జతగలిపాను. ఇంతకుముందు ఎప్పుడూ గన్ పేల్చావా నువ్వు అంది. చాలాసార్లు పేల్చాను, కానీ జంతువుల మీదకి కాకుండా ఒకసారి ఒక భారీ పక్షిని కొట్టాల్సి వచ్చి కొట్టాను. అంతకుమించి మరే ప్రాణాన్ని తీయలేదన్నాను. ఉదయాన్నేగా తీశావు అంది. అవి తినడానికి తీశాను. తినగలిగిన వాడు అడవికి వచ్చి ఏమి తినకపోతే అడవి తల్లి బాధపడుతుంది అని నీకు ఒకసారి చెప్పినట్టున్నానే అన్నాను. ఆ చెప్పావులే, అదేదో బాగా గొప్ప విషయమైనట్టు చెప్పినట్టు అంది. అలా మాట్లాడుకుంటూ దాదాపు 5 కిలోమీటర్లు వచ్చాము. మళ్ళీ దట్టమైన అడవి. ఇప్పుడు ఇంకా చీకటిగా ఉంది. అడవంతా నల్లగా ఉంది. ఒక్కడొస్తే ఒళ్ళు గగుర్పొడవలసిందే. ఆ అడవి రాగానే ఇద్దరం ఒకరి ముఖాలొకరు చూసుకున్నాము. ఆమె కళ్ళలో భయం కనిపిస్తుంది. నేను నవ్వాను. భయపడుతున్నావా అన్నాను. మరి భయం వేయదా అని అంది. భయం ఎందుకు, మన దగ్గర అన్ని సెక్యూరిటీలు ఉన్నాయిగా. ఇది 4 దొర్లులు దొర్లినా ఏమీ కాదు. ఎలాంటి జంతువు కూడా దాడి చేయలేదు. శత్రువు దుర్భేద్యమైనదిగా తయారు చేసుకున్నాను కాబట్టి భయపడినవసరం లేదు అన్నాను.
వాహనం లైట్లు ఆన్ చేశాను. 2-3 కిలోమీటర్లు అలా చీకట్లో కళ్ళు తెరుచుకు డ్రైవ్ చేస్తున్నాను. ఆమె కూడా కళ్ళు పెద్దవి చేసి చూస్తోంది. కొద్దిసేపటికి మెల్లమెల్లగా చీకటి కనుమరుగవుతోంది. లైట్లు ఆర్పేశాను. మెల్లగా వెలుగు పరుచుకుంది. హమ్మయ్యా అని ఊపిరి తీసుకుంది. తను అలా అనడంతో నేను కూడా ఊపిరి పీల్చుకున్నాను. ఎందుకంటే తను భయపడుతుందేమో అని. ఎందుకంటే తనకి ఏ ఇబ్బంది కలగకూడదు. ఈ అడవికి మొట్టమొదటిసారి వస్తున్న అతిథి కాబట్టి తనకి ఎక్కడ ఏ ఇబ్బంది కలగకూడదనేది నా ఉద్దేశం. అందుకని తనకి ఏ కష్టం కలగకుండా చూసుకుంటున్నాను. నిండా పెరిగిన గడ్డి రోడ్డుకి ఇరువైపులా దట్టంగా ఉంది. రెండు చిన్నపాటి కొండల మధ్య నుంచి ప్రయాణం సాగుతుంది. ఆ పక్క ఈ పక్క రెండు కొండల మధ్యలో గడ్డి, గడ్డి నానుకుని రకరకాల చెట్లు. ఆ చెట్లు గాలికి ఊగుతున్నాయి. చల్లని గాలి వీస్తుంది. ఆమె హుషారుగా మారింది. అబ్బా, ఎంత థ్రిల్లింగ్గా ఉంది, ఇప్పుడు ఆ కొండ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో కదా అంది. అవును, వెళ్ళొచ్చు, కానీ అంత దూరం నువ్వు ఎక్కలేవు. నాకు కూడా అలా ఎక్కాలనే కోరిక ఉండేది. ఒకసారి మా ఊరికాడ చిన్నతనంలో పైకి ఎక్కడానికి ప్రయత్నించాను. అయితే మొత్తం పైకి ఎక్కలేకపోయాను. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత నాతో వచ్చిన నా స్నేహితుల్లో ఒకడు భయపడి మమ్మల్ని భయపెట్టి కిందకి తీసుకొచ్చాడు. నాకు ఇప్పటికీ ఆ కొండ మీదకి ఎక్కి తొంగి చూస్తే ఆవల ఏం కనిపిస్తుంది అనేది ఇప్పటికీ తీరని కోరికే. మళ్ళీ ఆ కొండ ఎక్కే అవకాశం రాలేదు. ఇప్పుడు వచ్చిన అంత పైకి ఎక్కలేనేమో. అప్పుడప్పుడు ఆ కొండ మీదకి ఎక్కి ఆవతలకి తొంగి చూసినట్టు కలలు వస్తుంటాయి. కల వచ్చినప్పుడల్లా ఆ కొండ ఆవల ఎప్పుడూ ఏదో ఒకటి కొత్తగా కనిపిస్తుంది. ఒకసారి నా పూర్వజన్మలోకి వెళ్ళిపోయినట్టు వచ్చింది అన్నాను. ఓహో, తమరికి చిన్నప్పటి నుంచే అడవిలో అనుబంధం ఉందన్నమాట. అవును, అడవికి దగ్గరలో పుట్టడం వల్ల అడవితో నాకు అనుబంధం ఎక్కువ. అందుకే నేను ఎప్పుడు అడవిలో ఎక్కువ భాగం గడపాలనుకుంటాను అన్నాను. అంతేలే, మనుషులతో గడపడం కంటే అడవితో గడిపితే ఆహ్లాదంగా ఉంటుంది కదా అంది. అవునవును, అడవిలో గడపడం వల్ల నాకు చాలా విషయాలు బోధపడుతున్నాయి. ప్రకృతి ఎంత గొప్పదో తెలుస్తోంది. ఈ ఎండ, వాన ఈ రెండు అడవిలో మాత్రమే ఇలా రావడం అనేది బిందు సేద్యంతో సమానం. మనిషి పొలాలకి ఇలా నీటిని సప్లై చేస్తాడు. అయితే అడవిని ప్రకృతే రక్షిస్తుంది. దేవుడు ఎక్కడో లేడు, ప్రకృతిలోనే ఉన్నాడు. మనం వాడి పడేసిన ప్రతి మురికి నీరు ఆకాశంలోకి వెళ్ళి మళ్ళీ డిస్టిల్ వాటర్గా కిందికి వస్తుంది. అంటే భూమికి ఆకాశానికి మధ్యన నీటిని శుద్ధి చేసే యంత్రం ఏమీ లేదుగా అన్నాను. అవును నిజమే, ప్రకృతిని బాగా చదివినట్టు ఉన్నావే అంది. అడవిని అనుభవించే కొలది చాలా ఆసక్తికరమైన విషయాలు దోహదపడతాయి. అందుకే నాకు అడవి అంటే ఇష్టం అన్నాను. ఇలా మాట్లాడుకుంటూ ఈసారి పెద్ద కొండ అంచు నుంచి ప్రయాణించవలసి వచ్చింది. అది కాస్త ఇరుకైన రోడ్డు, ఒకవైపు లోయ, మరొక వైపు కొండ. కాబట్టి కొండను ఆనుకునే చాలా జాగ్రత్తగా ప్రయాణించాలి. ఆ విషయం తనకు చెప్తే భయపడుతుందేమోనని కొండ కిందుగా చాలా జాగ్రత్తగా నడుపుతున్నాను.
అలా ఒక అర కిలోమీటర్ వెళ్ళాము. రోడ్డు చక్కగా కనిపిస్తోంది. కొద్ది దూరం పోయాక ఒక చిరుత రోడ్డుకు అడ్డంగా పడుకొనుంది. నేను దారికి పక్కగా వాహనాన్ని ఆపాను. అప్పటికే అది వాహనాన్ని చూసింది. ఇంజన్ కూడా ఆఫ్ చేశాను. అది మా వాహనం వైపు చూస్తోంది. వాహనం కదలటం లేదు కాబట్టి అది అలాగే చూస్తోంది. నాకంటే ముందు చూసింది కాబట్టి బిగుసుకుపోయింది. విండో గ్లాస్కు ఉండే టార్పాల్ని కిందికి దించుకుని తనకు చెప్పాను. తను కూడా దింపుకుంది. ఇప్పుడు పులికి మేము కనిపించే అవకాశం లేదు. ఎందుకంటే మా ముందు గ్లాసులో నుండి చూసినా లోపలి వాళ్ళు కనిపించరు. అది కాకుండా ఫ్రంట్ సైడ్ గ్రిల్ కూడా ఉంది. పక్కలకు వచ్చిన మేము టార్పాల్ తెరలు సైడ్ మిర్రర్కు వేసేసుకున్నందువలన కనిపించే అవకాశం లేదు. మేము అలాగే ఊపిరి బిగబట్టి చూస్తున్నాము. కాసేపటికి ఏమనుకుందో మెల్లగా లేచింది. మా వాహనం వైపు వస్తోంది. తాను నాకు గన్ అందించింది. నేను వద్దని వారించాను. అది దగ్గరికి సమీపించగానే నా చెయ్యి స్టీరింగ్ మీద ఉండే హారన్ బటన్కు తగిలింది. అంతే, చిరుత బెదురుకొని రోడ్డు వెంట స్పీడ్గా ఉరికి పారిపోయింది. అబ్బబ్బా, భలే జరిగింది కదా. నేను కావాలని కొట్టలేదు, యాదృచ్ఛికంగా జరిగింది. అడవిలో హారన్ కొట్టనవసరమైన మనకి అవసరం రాలేదు ఇంతవరకు. ఫస్ట్ టైం జరిగింది హారన్ కొట్టడం. దూరంగా ఉన్నప్పుడు అలా హారన్ కొట్టి ఉండుంటే ఎంత ఎఫెక్ట్గా ఉండేది కాదేమో. అది అలా జరిగింది. ఇద్దరం అప్పటి వరకు ఊపిరి బిగపట్టి ఉన్నవాళ్ళం. ఇద్దరం ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుకున్నాం. భలే జరిగిందిగా, కావాలని కొట్టావా హారన్ అంది. లేదు, పొరపాటుగా తగిలింది అన్నాను. ఒక్కోసారి అలా జరుగుతుంటాయి. మళ్ళీ మా ప్రయాణం కొనసాగింది. అలా వాహనం అడవి మధ్యలో దట్టంగా పెరిగిన నెత్తి మీద పేను ప్రయాణించినంత పరిణామంలో ఉంది ఈ అడవి మా వాహనం. బాగా లోపలికి వెళ్ళాము. మధ్యాహ్నం దాటింది. నాకు ఆకలి అవుతోంది అంది. అయ్యో, నేను తిన్నాను కాబట్టి నీ గురించి ఆలోచించలేదు, సారీ అని చెప్పి వాహనాన్ని ఒక పొద పక్కన ఆపాను. వాహనం దిగి ఇద్దరం వెనక స్టోర్లోకి వెళ్ళాము. తను లోపలికి వెళ్ళింది. నేను వెనక వైపు కాస్త ఎక్స్టెన్షన్స్ చేశాను. వెనక వైపు దిగకుండానే అక్కడే వంట హీటర్ మీద వండడం ప్రారంభించింది. నేను వెనక వైపు చిన్న టార్పాల్తో రౌండప్ చేశాను. వర్షం వస్తే పడకుండా అన్నమాట. రైస్ కుక్కర్లో రైస్ పెట్టింది. మరో దాని మీద 2 కూరలు చేసింది. అక్కడే కూర్చుని తినేసి అన్నీ క్లీన్ చేసి ఎక్కడివక్కడ సర్దేసి టార్పాల్ విప్పుకుని లోపల పెట్టేసి వాహనం ఎక్కగానే మళ్ళీ వర్షం ప్రారంభమైంది. ఆ వానకు అసలు ఒక టైం అంటూ ఉండదేమో. మనిషికి దాహం అయినప్పుడు ఇంత నీళ్లు తాగినట్టు అడవికి కూడా అప్పుడప్పుడు దాహం అవుతుందేమో అన్నాను. అవును కావచ్చు, కానీ ఈరోజు సాయంత్రానికైనా మనం చేరుకోవాల్సిన ప్రదేశం చేరుకుంటామా అనింది. ఈరోజు ఎలాంటి వాగులు వంకలు పొర్లకుండా ఉంటే తప్పకుండా చేరుతాము అంటూ ఆ వర్షంలోనే మెల్లగా మా వాహనం ముందుకు సాగుతుంది. వర్షం నిలకడగా వర్షం మెల్లమెల్లగా పెద్దగా మారుతోంది. వర్షం పెరిగే కొద్దీ వెలుగు తగ్గుతోంది. వైపర్ స్పీడ్ పెంచాను కానీ అయినా పెద్దగా ప్రయోజనం లేదు. అయినా కూడా నాకు బాగా పరిచయం ఉన్న అడవి మార్గం కాబట్టి నేను ఏమరపాటు లేకుండా నడుపుతున్నాను. వర్షం నీళ్లు దావ మీద సన్నగా పారుతున్నాయి. అక్కడక్కడ బురద కూడా ఉంటుంది. అలాంటి చోట 4 వీలర్ గేర్ వేసుకుంటున్నాను. అడవిలో ప్రయాణించి వాహనానికి 4 వీల్ పవరు ఖచ్చితంగా అవసరం. అందువల్ల ఎలాంటి అననుకూల పరిస్థితుల్లో కూడా ముందుకు దూసుకుపోయే విధంగా నా వాహనం ఉంటుంది కాబట్టి కాస్త కష్టం అనిపించినా కూడా జాగ్రత్తగా నడపడం వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగిపోతుంది. తను కిటికీ నుండి వర్షం కురుస్తున్న అడవి అందాలను చూడడంలో నిమగ్నమైపోయింది. తనను అలా చూస్తుంటే నా చిన్ననాటి సంఘటన ఒకటి గుర్తుకొచ్చింది. నేను 9వ తరగతి చదువుతున్నాను. కిటికీ పక్కనే కూర్చునేవాడిని. మధ్యాహ్నం తర్వాత 2వ పీరియడ్ తెలుగు పండిట్ సార్ క్లాసు. ఆయన వచ్చి పాఠం చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడే వర్షం అందుకుంది. నేను పాఠం వింటూ కిటికీలోంచి దూరంగా కనిపిస్తున్న పెద్ద కొండవైపు చూస్తున్నాను. నేను అలా చూస్తూ నేను ఇప్పుడు అక్కడ ఉంటే ఎలా ఉంటుంది అని ఊహించుకుంటూ ఉండిపోయాను. ఇప్పుడు అక్కడ ఉంటే రెయిన్ కోట్ వేసుకుని వర్షం తక్కువగా పడే చెట్టు కింద తడవకుండా కూర్చుని వర్షాన్ని ఆస్వాదిస్తుంటే ఎంత బాగుంటుంది అని ఊహల్లో ఉన్నాను. నేను అలా పాట వినకుండా ప్రకృతిని చూస్తున్నానని మా సార్ పసిగట్టి పాఠం చెప్పడం ఆపేసి నా వైపు చూస్తూ నిల్చున్నాడు. క్లాసులో పిల్లలందరూ నా వైపే చూస్తున్నారు. నా పక్కన కూర్చున్న వాడు నా కాలు గట్టిగా తొక్కాడు. దాంతో నేను వాడిని విసుక్కుని చూద్దును కదా, నాకు సీన్ అర్థమైంది. మా తెలుగు పండిట్ సార్ నన్ను భలే హేళనగా అందరూ నవ్వేట్టుగా మాట్లాడాడు. ఏం నాయనా, నేను ఇక్కడ పాఠాలు చెప్తుంటే నువ్వు ప్రకృతిని ఆరాధిస్తున్నావా అని వెటకారంగా మాట్లాడాడు. తర్వాత కొట్టాడో లేదో గుర్తులేదు కానీ పాఠం వినకుండా వర్షం కురుస్తున్న వానం చూస్తున్నావా అంటూ హేళన చేసింది మాత్రం నాకు ఇంకా గుర్తుంది. వర్షం నిలకడగా కురుస్తుండడం వల్ల పెద్దగా స్పీడ్ పెంచలేకపోతున్నాను. కానీ ప్రయాణం ఆపకూడదు అని నేను మొండిగా నడుపుతున్నాను. కాసేపు తర్వాత హలో, అలా చూడడమేనా, మాతో ఏమన్నా మాట్లాడేది ఉందా అన్నాను. వామ్మో, అలిగినట్టున్నావే, అలిగేంత పని ఏం చేశాను సెలవిస్తారా అంటే తెలియనట్టు మాట్లాడకు అంది. తెలిస్తే అదే విషయాన్ని మాట్లాడేవాడినిగా అన్నాను. మీ మగాళ్ళే అంత, అసలు ఆడవాళ్ళంటేనే ఇంత చులకన అంది. నేను నిన్ను ఏం చులకన చేశాను అమ్మగారు అన్నాను. చులకన కాదా, నేను ఇంత చిన్న ప్లేస్లో కూర్చుని కమ్మగా వండి పెడితే గొంతు వరకు మెక్కి కనీసం బాగుంది అని కూడా అనలేదు చూడు అంది. ఓహో, అదా విషయం. బాగా లేకపోతే వండిందంతా మిగిలిపోయేది కదా, అంత తిన్నానంటే బాగుందనే కదా అన్నాను. అదే అంతలో మెక్కావుగా, బాగుందని ఒక్క మాట కక్కుంటే మా మనసుకు ఆనందంగా ఉండేదిగా అంది. అబ్బా, మీ ఆడవాళ్ళకి ఎప్పుడు పొగడ్తలే కావాలి, మనకేమో చేతగానిది అదొకటే. మెచ్చుకోలు కానీ ఇష్టాన్ని కానీ చేతల ద్వారా చెప్పడం మాత్రమే తెలుసు, ఇలా పొగడడం రాదు.
అది నాకు చేతగాని పని, అందుకే నేను చెప్పలేదు అన్నాను. సర్లే, మళ్ళీ సమర్థన ఒకటి, మాటలు బాగా నేర్చావుగా, నేను సాయంత్రం వంట చేయను, నువ్వే చేసుకొని తిను, నేను ఏ బ్రెడ్డో బిస్కెట్లో తిని పడుకుంటాను అంది. సరే, సాయంకాలానికి ఇంకా చాలా టైం ఉందిగా అనుకుని టాపిక్ డైవర్ట్ చేశాను. భలే ఉంది కదా వాతావరణం అని. ఇప్పుడు తెలిసిందా వాతావరణం బాగుంటుంది అని అంది. అంటే అప్పటికంటే ఇప్పుడు ఇంకా బాగుందిగా అని అర్థం. అవునులే, టాపిక్ డైవర్ట్ చేయడానికి మన వాహనం మలుపు తిప్పినట్టు భలే తిప్పుతావు, నీకు అలవాటేగా అంది. అంటే ఉండేది మనిద్దరమే కదా, మాట్లాడుకోకుండా ఎంతసేపు ఉండగలము అని అన్నాను. ఆ మాటలకు తాను నవ్వింది. హమ్మయ్య అని నేను కూడా మనసులో బాగా నవ్వుకున్నాను. పైకి మాత్రం కొంచెమే నవ్వాను, హమ్మయ్య అనుకున్నాను. దగ్గరికి వచ్చేసామా అని అంది. నాకు అర్థం కావడం లేదు, ఎందుకంటే దారి మాత్రం ఇదే కానీ ఈ అడవి ఉందే, ఇది నెల నెలకు మారుతుంటుంది. ఒక్కోసారి గడ్డి పెద్దగా పెరుగుతుంది, ఎండాకాలం ఆకు రాలుతుంది, గడ్డి ఎండిపోతుంది, అప్పుడు ముసలావిడిలాగా ఉంటుంది. ఇప్పుడేమో మంచి యవ్వనంలో ఉన్న పడుచులాగా ఉంటుంది. వాహనాన్ని ఒక పక్కగా ఆపేశాను. అంటే చిన్న గుట్టల్లాంటివి ఉన్నాయి. ఆ బాట పక్కగా ఖాళీ స్థలం ఉంది. అక్కడ నేలకు కాసే గడ్డి ఉంది కాబట్టి కాస్త రిలీఫ్ కాబట్టి అక్కడ పార్క్ చేశాను. వాహనం దిగాలని లేదు, కానీ కాసేపు మేము వెళ్ళవలసిన వైపు గురించి తెలుసుకోవడానికి మ్యాప్ చూడడం కోసం వాహనం పార్క్ చేసి డాష్బోర్డ్లో నుంచి మ్యాప్ తీసి చూస్తున్నాను. తను లేచి వాహనం లోపల నుంచే వెనక సీట్ల స్థానంలో ఉన్న స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఒక విండో గ్లాస్ ఓపెన్ చేసి హీటర్ పొయ్యి మీద కాఫీ పెట్టుకుని వచ్చింది. కాఫీ వాసన గమగమలాడుతుంటే తీసుకుని వచ్చి ఇద్దో అని ఇచ్చింది. నేను కృతజ్ఞతగా తన వైపు చూసి thank you అని చెప్పాను. సర్లే తాగు అంది. ఈ వాతావరణానికి కాఫీ భలే ఉంది అనిపించింది. 2 సిప్పులు కాఫీ తాగి అబ్బా భలే ఉందిగా కాఫీ అన్నాను. చాలే వెటకారాలు వద్దు తాగు అంది. అరే బాగుందని చెప్పినా తప్పేనా? ఇంతకు పొగడలేదని అలిగావు, ఇప్పుడు బాగుంది అన్నదానికి బాగుంది అని చెప్తే చిరాకు పడుతున్నావు. మీ ఆడజాతి అంతా ఇంతే కదా అన్నాను. మా జాతిని అని అన్నావు అనుకో, నేను ఇక్కడే చంపేస్తా అంది. నువ్వు చంపిన వాళ్ళంతా ఇదిగో ఈ అడవి నిండా చెట్లు చేమలే పుట్టారు కదా అన్నాను. అవును అంది. సరే కానీ ఒక 2 గంటల సేపు ప్రయాణించవలసి ఉంటుంది, ఈరోజు ఎలాగైనా గమ్యాన్ని చేరుకోవాలన్నాను. పర్లేదు వెళ్దాం, నాకు కూడా అడవి అలవాటైపోయింది. ఇంత స్వచ్ఛమైన గాలి కాలు కింద పెట్టకుండా నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నావు. అడవిలో ప్రయాణం అంటే కొన్ని హాలీవుడ్ సినిమాల్లో చూసినట్టు వర్షంలో తడుచుకుంటూ తుడుచుకుంటూ నీళ్ళల్లో పెద్ద పెద్ద కాలువల్లో పాములు కనిపిస్తూ క్రూరమృగాలు తరుముకుంటూ ఎప్పుడూ ప్రమాదంతో చెలగాటమాడుతూ పోవడం అనుకున్నాను. కానీ ఇంత సుఖంగా పోవడం చాలా బాగుంది. నువ్వు నన్ను కాలు కింద పెట్టనిచ్చేట్టు లేవుగా. ఈ వాహనాన్ని ఒక ఇల్లుగా తయారు చేయించావు. కాసేపు ఇది వాహనం అవుతుంది, కాసేపు వంటిల్లు అవుతుంది, మరి కాసేపు నా పడక గది అవుతుంది అని మాట్లాడేస్తుంది.
మరి నిన్ను అడవికి తీసుకొచ్చి నడిపించమంటావా? అందుకే అన్ని సదుపాయాలు చేసుకునే నిన్ను తీసుకుని వచ్చాను. కాకపోతే అన్నీ ఉన్నాయి కానీ ఈ మధ్య ఇక్కడ కొన్ని ముఠాలు సంచరిస్తున్నాయని తెలిసింది. వాళ్ళు ఎదురు పడితే కాస్త కష్టమే. ఎందుకంటే వాళ్ళు మనల్ని ఏమనరు కానీ పొరపాటుగా మనం శత్రువులమని అనిపిస్తే మాత్రం ప్రమాదం తలెత్తే అవకాశం ఉంది అన్నాను. అయితే వాళ్ళు మన దగ్గరికి వచ్చి మాట్లాడితే మనమెందుకు అడవికి వచ్చింది చెప్పవచ్చు. నేను ఒకసారి వచ్చినప్పుడు సడన్గా వచ్చి ఆపారు. నేను తెల్లగుడ్డ ఊపాను. కిందికి దిగమని సైగ చేశారు. దిగాను. వచ్చి నన్ను చెక్ చేశారు. ఎందుకు అడవికి వచ్చావు అని అడిగితే నేను అడవి మీద పరిశోధన చేస్తున్నాను, అడవిలో ఉన్న కొన్ని మొక్కల గురించి తెలుసుకోవాలని అని చెప్పాను. వాళ్ళకి నమ్మకం కుదరలేదు. ఏది అడవిలో ఉందే కొన్ని మొక్కల పేర్లు చెట్ల పేర్లు చెప్పు అన్నారు. నేను తడుముకోకుండా ఎర్రచందనం, పాలపరిగ, చండ్ర జుట్టేగి, సాల, జమ్మి, ఎదురు, జిట్టేగ, సుగంధపాలు, తునికి, బంక ఇరికి, వేము, వేము పెద్ద ఇరికి, కలే, దంతె, పొగడ, మర్రి, దర్భగడ్డి, ఈత, కమ్మరేగు, ఇప్ప, పాలకొడిస, అడవి జువ్వి, సార, దాసాని, వాసాలి అంటూ ఆపకుండా 5 నిమిషాలు చెప్తే వాళ్ళు నమ్మారు. సరే వెళ్ళు గాని మా దళాలు ఎవరన్నా ఇంక ముందు కనిపిస్తే ఇలాగే తెల్లబట్ట చూపించు, లేకుంటే క్యూబింగ్కి వచ్చారేమోనని అనుమానం వస్తే లేపేస్తారు అన్నారు. లేదన్నా నేను అలాగే చేస్తానని చెప్పాను. అది తనకి చెప్తూ ఉంటే కళ్ళప్పగిచ్చి చూస్తుంది. అవునా, ఇక్కడ కూడా వాళ్ళు ఉన్నారా అంది. ఉన్నారు. మరి ముందే నాకు ఆ విషయం ఎందుకు చెప్పలేదు అంది. చెప్తే రాకుండా మానుకుండేదానివా అన్నాను. కాదు కాదు, వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎగ్జైటెడ్గా ఎదురు చూసేదాన్ని కదా, వాళ్ళని చూడాలని నాకుంది. నీకు చెప్పలేదు కానీ నేను మనసులో అనుకుంటూ ఉన్నాను, వాళ్ళు సడన్గా మన వాహనం ముందుకు వచ్చి నిలబడితే కథల్లో పేపర్లలో చదవటమే కానీ లైవ్గా చూడొచ్చు, భలే భలే అంది. వారి నీకు ఇలాంటి కోరికలు కూడా ఉన్నాయా? మనకి అలాంటి కోరికలే ఉన్నాయి. వాళ్ళు కనిపించుకుంటే నువ్వే వెతికి తీసుకొచ్చేదానిలా ఉన్నావే అన్నాను. ఇన్ని థ్రిల్స్లో అదొక థ్రిల్ కదా అనిపించింది. సరే చూద్దాము, అది కూడా జరిగితే నీకు పూర్తి స్థాయిలో అడవి స్వరూపాన్ని చూపించిన వాడిని అవుతాను కదా అని మాట్లాడుతూ అలా బయటకు చూసేసరికి ఒక పైతాన్ దేన్నో మింగే దృశ్యం కనిపించింది. అద్దో అలా చూడు అన్నాను. తను నా వెనక సీట్లోకి వెళ్ళి దాన్ని చూస్తోంది. కుందేల్లాంటి చిన్న జంతువేదో తనకు చిక్కినట్టుంది. దాన్ని మెల్లగా మింగుతోంది. వెళ్ళి దాన్ని కొట్టొచ్చు కదా, ఆ కుందేలు బతుకుతుంది అంది. అది దాన్ని వదిలి నన్ను మింగుతుంది, చూడు ఎంత పొడవు ఉందో అన్నాను. అంత పిరికివాడివి అడవికి ఎందుకొచ్చావు అంది. అరే నీ వాదన భలే ఉందే, ఆ పైతాన్ కూడా బతకాలిగా. ఈ అడవిలో అంతే, ఒకదాన్ని వేటాడి ఇంకొకటి తిని బతుకుతుంటాయి. మనుషులు వచ్చి వీటిని వేటాడి తింటారు. అదే ఈ సృష్టి ధర్మం అన్నాను. దాన్ని నిజమేగా అని నా మాటను కూడా సమర్థించింది. కాసేపటికి ఆ జంతువును మొత్తం మింగేసి అక్కడే ఉన్న చిన్న చెట్టుకు చుట్టుకుని పడుకుని పోయింది పైతాన్.
అది అస్సలు కష్టపడదు. ఒక రాయిలాగా చుట్టుకుని మాటేసుకుని కదలకుండా పడుకుని ఉంటుంది. సమీపానికి ఏదైనా అది తినదగ్గ జంతువు వచ్చిందనుకో, హఠాత్తుగా దాని మీద దాడి చేసి దాన్ని మింగేసి అరగడం కోసం చెట్టుకు చుట్టుకుని పడుకుంటుంది. అది తిన్న తర్వాత ఏ జంతువు వచ్చినా అది అరిగే వరకు కదలకుండా పడుకుంటుంది. అది దాని వేట విధానం. ఆ విధంగా తన ఆహారం సమకూర్చుకుంటుంది. అందుకే మన మనుషుల్లో ఇలాంటి బతికే వాళ్లను కొండ చిలువ అంటారు అన్నాను. అవును కదా, అడవికి మనిషి జీవితానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నట్టు అనిపిస్తోంది నాకు కొన్ని విషయాల మీద ఆలోచిస్తే అంది. సరే, కాఫీ కప్పులు తీసుకుని వెళ్ళి తన స్టోర్ రూమ్లో పెట్టేసి వచ్చింది. వాన మెల్లగా తగ్గుతోంది. చలిగాలి మాత్రం విపరీతంగా వేస్తోంది. తన స్వెటర్ కప్పుకుని చెవులకు షాల్వా చుట్టుకుంది. నేను నా జర్కిన్ వేసుకున్నాను. వాహనాన్ని బాట మీదకి తీసుకుని వచ్చి ముందుకు కదిలాము. తను కృష్ణశాస్త్రి పాట అందుకుంది. నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకిని గౌతమినైనా అని. నాకు ఆ పాట అంటే భలే ఇష్టం. అందులో పాట భావన కంటే ఆ పాటకు లయబద్ధంగా పలికే తబలా వరుసలంటే నాకు ఇంకా ఎంతో ఇష్టం. ఆమె పాట పాడుతుంటే నేను మనసులో తబలా వరుసలు వాయిస్తున్నట్టు కలగంటున్నాను. ఇదండి నాలుగో భాగం. వాళ్ళు పాటలు పాడుకుంటూ ముందుకెళ్తున్నారు. మనం కూడా ఇంకోసారి ఇంకో భాగంలో ఎంతవరకు వెళ్ళారో చెప్పుకుందాం. Thank.